ఘనంగా వైసీపీ ఆవిర్భావ దినోత్సవాలు నర్సన్నపేట మండలంలో కేంద్రంలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో వైసీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలోని భాగంగా మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరము కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వము ఏర్పడిన 8 నెలలకే ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందన్నారు. వైసీపీ హయాంలో కార్యకర్తలకు భరోసా కల్పించడమే లక్ష్యం. dharmana krishna chaitanya నర్సన్నపేట మండల కేంద్రంలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో జరిగిన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యాలయంలో భాగంగా నర్సన్నపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోలాకి జడ్పీటీసీ dharmana krishna chaitanya పాల్గొని మాట్లాడారు. కూటమి ప్రభుత్వము కేవలం వైసీపీ నేతలపైన, కార్యకర్తలపైన దృష్టి సారించే కేసులు పెట్టేందుకు ముందుకు వెళ్తుందని, దీనిని ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో ఉపాధి హామీ పథకంలోని ఫీల్డ్ అసిస్టెంట్లను, వెలుగు కార్యక్రమంలోని సీసీఎంపీలను తొలగిస్తున్నారని, దీనిని ప్రతిఘటిస్తామని ఆయన స్పష్టం చేశారు.
ముందుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నర్సన్నపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సుమారు 15 సంవత్సరాల క్రితం ఆ రోజు 2011లో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన సమాధి దగ్గర ఆయన ఆశయాలకు అనుగుణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని స్థాపించడం జరిగింది. ఈ మూడు రంగుల జెండాని ఆ రోజు ఇడుపులపాయలో శ్రీకారం చుట్టి నడుం బిగించి ఒక్కడే ముందుకు కదిలాడు. ఎన్నో లోటుపాట్లు, ఎన్నో అవమానాలు, ఎన్నో కుట్రలు, కక్షలు కట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని 16 నెలల పాటు జైల్లో పెట్టి, కేసులు పెట్టి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏకమయ్యి ఎన్నో కుట్రలు పన్నారు. అక్కడి నుంచి ఒక్క ఎంపీ స్థానంతో మొదలుపెట్టి 151 స్థానాలు, 22 ఎంపీ స్థానాల వరకు తీసుకెళ్లిన జగన్మోహన్ రెడ్డికే ఆ ఘనత దక్కింది. ఈరోజు మరి 2024 నుంచి 29 వరకు మనం ఓడిపోవడం జరిగింది, పక్కన పెట్టండి. 2019 నుంచి 24 వరకు జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, మరి చెప్పిన మాట తూచా తప్పకుండా ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఆయన పెట్టిన మేనిఫెస్టోని ఎక్కడా కూడా విస్మరించకుండా ప్రతి ఒక్క హామీని కూడా ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా అందించిన ముఖ్యమంత్రి బహుశా భారతదేశంలో నాడు నేడు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికే ఘనత దక్కుతుంది. ఈరోజు లోటు బడ్జెట్లో డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా ఆయన చెప్పిన మాట తప్పలేదు. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పిన విధంగా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఏ పార్టీ కోటేసినా సరే నా సంక్షేమ కార్యక్రమాలు అందాలని చెప్పని ఒక నిశ్చయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలన కొనసాగింది. కానీ మీరు అనుకోవచ్చు కార్యకర్తలకు ఇబ్బంది జరిగింది, కార్యకర్తలకు న్యాయం జరగలేదని. దానికి వాస్తవమే, అది మేము ఒప్పుకుంటాం, అది కాదంటలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి ప్రతి పేదవాడికి లబ్ధి చెందాలి. ఆ రోజు జన్మభూమి కమిటీల ద్వారా ఆ రోజు తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయింది. ఆ రోజు 2019లో ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రోడ్డు మీద రావాలంటే 4 సంవత్సరాల కాలం పట్టింది. 4 సంవత్సరాల కాలం వరకు ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా గడప దాటి బయటకు అడుగు పెట్టలేని పరిస్థితుల్లో ఆ రోజు పార్టీ మిగిలిపోయింది. మరి అక్కడి నుంచి ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలు అన్ని వాడలు కూడా అందించిన ముఖ్యమంత్రి ఈరోజు మరి ప్రజలు ఇంత మేలు చేసిన ముఖ్యమంత్రి కూడా ఓడించారంటే బాబా కూర్చో బాబా చేసిన ముఖ్యమంత్రి కూడా ఓడించారంటే మరి ప్రజలు ఆయన మాయ మాటలు మళ్ళీ ఇంకోసారి నమ్మారో. ఈరోజు చూడండి, 2 బడ్జెట్లు పూర్తయిపోయి, 2 బడ్జెట్లు పూర్తయిపోయినా సరే ఈరోజు పేద విద్యార్థులకి ఎక్కడ అమ్మఒడి కానీ, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఈరోజు నిరుద్యోగ భృతి 3000 ఇస్తున్నాడు. ఎన్నో మాయ మాటలు, సూపర్ 6 అనే పథకాలు పెట్టాడు. ఒక్క సూపర్ 6 పథకమైన అమలు అయిందా అని చెప్పని ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఎక్కడా కూడా మరి ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మొదటి సంవత్సరంలోనే 95% మేనిఫెస్టోలో చెప్పిన అన్ని హామీలు కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఈరోజు 2 బడ్జెట్లు పెట్టిన తర్వాత కూడా ఎక్కడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ అమ్మ ఒడి కానీ ఎక్కడా ఇవ్వకుండా ఈరోజు విద్యార్థులను కానీ నిరుపేదలను కానీ ఈరోజు మోసం చేసిన ముఖ్యమంత్రిగా మరొకసారి చంద్రబాబు నాయుడు ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు. ఈరోజు ఎన్నో కష్టాలు, ఎన్నో ఎన్నో అవమానాలు భరిస్తున్నాం. ఈరోజు గ్రామాలు చూసుకుంటే ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర నుంచి, సిఎఫ్ల దగ్గర నుంచి ఈరోజు రేషన్ డీలర్ల వరకు ప్రతి ఒక్కరిని అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి బెదిరించి భయపెట్టి ప్రతి ఒక్కరి చేత రాజీనామా చేయించి మన పార్టీ అనుకున్న ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈరోజు మనం చూసుకుంటే పార్సిల్ గ్రామం దగ్గర నుంచి, చోడవరం గ్రామం దగ్గర నుంచి, సత్రంలో ఇల్లు కూల్చిన దగ్గర వరకు కూడా ప్రతి ఒక్కటి మా దృష్టిలో ఉంది. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టాం. ఈ రోజు మేము చెప్తున్నాం, మొన్నటి వరకు నాన్నగారి హయాంలో ఒకలా జరిగింది, రేపు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్కరిని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానీ, ఈరోజు వాళ్ళ కొమ్ము కేస్తున్న అధికారులను కానీ, ఏ ఒక్క అధికారిని కూడా ఈరోజు మంచితనంతో ఈ 10 సంవత్సరాల రాజకీయం మా కుటుంబం చేసింది. ఇంకొక విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా 2.0 ఎలాగుంటుంది అనేది 2029లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మీ అందరూ కూడా కష్టపడి పనిచేయండి. ఈరోజు ఈ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాన్నగారు ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన తర్వాతే నరసన్నపేట జిల్లాలోనే కాదు ఎప్పుడూ కూడా ముందు కానీ రేపు కానీ అనిపించిన పదవులు ఈరోజు మన నియోజకవర్గానికి మొత్తానికి కూడా రావడం జరిగింది. కార్పొరేషన్ చైర్మన్లు అయితేనేమి, స్థానిక జిల్లాలో ఆ పదవులు అయితేనేమి, అవన్నీ కూడా ఈరోజు ఈ పార్టీ వచ్చిన తర్వాత పూర్తిగా జిల్లా మొత్తానికి ఎన్ని వచ్చాయో ఒక్క నరసన్నపేట నియోజకవర్గానికే dharmana krishna das గారు మాజీ ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అన్ని పదవులు వచ్చాయని చెప్పని ఎప్పుడూ కూడా కార్యకర్తను గౌరవించి వెళ్తామని చెప్పని మీ అందరూ తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు మనకి గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో ఇబ్బందులు మనకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టి మళ్ళీ ఆయన ఏదో విధంగా ఆయన్ని నిర్బంధించాలి, ఆయన అడ్డుకోవాలి అని చెప్పి ఆఖరికి వాళ్ళ కుటుంబాల్లో కూడా విభేదాల గురించి గురి చేసి ఆఖరికి మరి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళ తమ్ముడిని ఎంపీని కూడా ఈరోజు ఏదో కేసులో బనాయించి తద్వారా జగన్మోహన్ రెడ్డిని కూడా ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారు. కానీ మీ అందరూ ఏ విధంగా అయితే ప్రేమమానాలు చూపించారో, ఏ విధంగా ఈ 14 సంవత్సరాలు కష్టపడి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా మీరు ఏ విధంగా నిలబడ్డారో మరొకసారి 5 సంవత్సరాలు కూడా మీ అందరూ కష్టపడి మళ్ళీ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి గౌరవం పెంచే విధంగా ఎన్నో ఎక్కడెక్కడో చిన్న చిన్న అరమరికలు ఉంటాయి, కాదంటే లేదు, అవన్నీ కూడా పక్కన పెట్టి మీ అందరూ పార్టీకి మళ్ళీ పునర్వైభవం రావడానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కంకణం కట్టుకోవాలని మీ అందరికీ.